Hi, group 2 preparation అవుతున్న మిత్రులందరికీ నా శుభోదయం అండి. ముఖ్యంగా చదువు మీద బాగా ఇంట్రెస్ట్ రావాలంటే ప్రతిరోజు 10 సార్లు నేను ఎంఆర్ఓ కావాలా, నేను ఎంఆర్ఓ కావాలా అని బాగా బలంగా అనుకోండి. ఆ రోజు బాగా ఉత్సాహంతో చదువుతాము. ముఖ్యంగా మన అంటే పెళ్ళయ్యి జాబ్ చేస్తున్న వాళ్ళు ఈ ప్రకృతి, ఇది ఎంప్లాయర్స్ పగబట్టిన పామాల మన మీద ఏదో పని చెప్తానే ఉంటారు. ఇలా మనసులో 10 సార్లు నేను ఎంఆర్ఓ కావాలనుకుంటే ఎటువంటి సమస్య అయినా మన ముందు చాలా తేలిగ్గా కనపడతా ఉంటుంది. ముఖ్యంగా చదివేటప్పుడు కూడా బాగా ఇంట్రెస్ట్ రావడం జరుగుతూ ఉంటుంది. మనము రోజు రోజుకి అంటే గుడ్డిగా చదువుకోకుండా ఇంటెలిజెంట్గా చదవడానికి ప్రయత్నం చేద్దాం. వీలైనంత స్మార్ట్ స్టడీ చేద్దాం. ఒకటేసారి నాటి కొట్టుడు కాకుండా, అందరూ చెప్పినట్లు కాకోకుండా నీ సొంత తెలివి ఉపయోగించి చదవడానికి ముందుకు పోతే మనకు చాలా ఉపయోగం ఉంటుంది. ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏమంటే, ఒకరు చెప్పినట్లు ప్లాన్ కాకుండా మన సొంత ప్లాన్తోనే మనం ముందుకు పోదాము. సమయం ఉంటే ఇంకా బౌండరీస్ దాటి ఎక్స్ట్రాడినరీగా చదవడానికి ప్రయత్నం చేద్దాము. వీలైనంత సమయాన్ని ఉపయోగించుకుంటూ బాగా ప్రిపరేషన్ అవుతున్నాను. మీరు కూడా ఇలానే ప్రిపేర్ కాండి. Thank you. ఈ జ్ఞానం నాకు రావడానికి పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టినాక ఇప్పుడు తత్వం అనేది బోధ పట్టింది. కసిగా చదవాలా, ఇంకా బాగా చదవాలా అని. ఇది ఈరోజు నాకు కలిగిన ఒక ఎమోషనల్ కానీ ఫీలింగ్స్ కానీ. Thanks. నచ్చితే లైక్ చేయండి. నేను మీ simhapraveenkumar. Thank you.